నమస్తే అన్న అందరికీ నమస్కారం. రెండో అయోధ్యగా పేరుగాంచిన Kadapa జిల్లా Ontimitta లో ఉన్న ఏకశిలా నగరానికి అయితే మనం ఇప్పుడు వెళ్ళబోతూ ఉన్నాము. అలాగే సీతారాముల కళ్యాణానికి టీటీడీ ఘనంగా ఏర్పాట్లు చేసింది. చూడండి, రోడ్లను కూడా అయితే డివైడ్ చేసి ఇలా బారికేడ్లు అయితే పెట్టడం జరిగింది. ఎక్కడ చూసినా లైటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు తెలియజేశారు. అలాగే చూసుకుంటే అక్కడ ఎదురుగా కొండ కనపడుతూ ఉంది చూడండి. ఆ కొండల ఎప్పుడు ఈ రూట్లు తిరుగుతా ఉన్నా కానీ పట్టించుకోం, కానీ ఆంజనేయ స్వామి విగ్రహంతో మొత్తం ఆ కొండను చూసుకుంటే లైటింగ్ అయితే చేశారనమాట. నిజంగా కొండ అయితే సూపర్గా అంటే సూపర్గా అనిపిస్తూ ఉంది. లైటింగ్ చూడండి, ఫోకసింగ్ అయితే ఎక్కువ ఉందన్నమాట. వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా టీటీడీ రోడ్డు పొడవునా అయితే కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెట్టిందనమాట. ఎక్కడ మాత్రము సీతారాముని కళ్యాణానికి ఏ మాత్రం తగ్గకుండా ఉండాలని చెప్పేసి చూడండి. ఆ కొండ చూస్తుంటే చూడండి ఎలా ఉందో, మొత్తం లైట్లతో మెరిసిపోతుంది ఆ కొండ. ఈ వార ఈ కొండ వచ్చేసి ఇక్కడ చెట్టు ఒకరు అడ్డం వచ్చింది, ముందుకెళ్ళి చూపిస్తాను చూడండి. కొండ చూడండి ఎలా కనబడుతూ ఉందో మీకు. మొత్తం అయితే లైట్లతో మెరిసిపోతూ ఉంది. చెట్లకైతే లైటింగ్ పెట్టారనమాట, మెరిసిపోతా ఉంది. అలాగే Ontimitta కు అవతల ఉండే ఇంకో కొండ ఉంది కదా, అక్కడైతే లేజర్ షో ఏర్పాటు చేసినారనమాట. ఆ లేజర్ షో కూడా మేము మీకైతే తప్పకుండా ఆకట్టుకుంటుంది. అలాగే మనం చూసుకుంటే దేశం నలుమూలల నుంచి అయితే సీతారాముల యొక్క కళ్యాణానికి అయితే భక్తులు వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్నదానం చేస్తూ ఉన్నారు, అన్నీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి చూడండి హోర్డింగ్లు మొత్తం సీతారాముల కళ్యాణం వస్తాం అని చెప్పేసి. అక్కడికి మొత్తం Ontimitta ఇంకా మనం వెళ్ళలేదు, కొద్దిగా ముందుకు వెళితే గుడి దగ్గరికి వెళ్తామన్నమాట. అయితే ఏర్పాట్లు అయితే నా భూతో నా భవిష్యత్తు అన్నట్లయితే ఉన్నాయి. ఆధ్యాత్మిక వాతావరణం కానీ ఆ సందడి చూస్తూ ఉంటే రోజు నేను ఎప్పుడైనా సరే కానీ Kadapa రాజంపేట తిరుగుతూనే ఉంటాను. కానీ ఈసారి Ontimitta లో అడుగు పెడతానే ఆధ్యాత్మిక వాతావరణం అన్నమాట. నాకైతే నేనైతే అయోధ్యకు వెళ్ళలేను, కానీ అయోధ్య కూడా ఇలానే ఉంటుందా అనే ఫీలింగ్ అయితే కలిగించేలా అయితే మన టీటీడీ వాళ్ళు అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే మొత్తం చూడండి, ఎక్కడ చూసుకున్నా సరే ఏమాత్రం ఇసుమంతా కూడా ఒక చిన్న ఇది కూడా లేకుండా ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ ఒక సపరేట్ ఒకటి ఏర్పాటు చేశారనమాట. లోపల అయితే శ్రీరాముడు పుట్టినప్పటి నుంచి అలాగే ఆయన శ్రీలంకకు లంకకు ఎలా వెళ్ళాడు అన్నీ మొత్తం ఇక్కడ చూడండి. వరాహమూర్తి మొత్తం మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే అన్నీ చూపించినానంటే బాగుండదు కాబట్టి. మీరు కూడా తప్పకుండా రేపు పదకొండవ తేదీ సీతారాముల కళ్యాణానికి వచ్చి ఆ దేవుడి యొక్క కృపకు పాత్రులు కండి. అలాగే వచ్చేవారు పిల్లలను తీసుకొని రాకపోవడం మంచిది, ఎందుకంటే వేల మంది జనాలు అయితే వస్తారు. రేపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వస్తారు కాబట్టి జనాలు వస్తారు. మొత్తం చూడండి, గుడి ఎంట్రన్స్లో అయితే సీతారాముల వారు. లోపల మనకు చూసుకుంటే మెయిన్ గుడిలో గర్భగుడిలో మనం చూసుకుంటే ఆంజనేయ స్వామి ఉండడు. ఆంజనేయ స్వామితో అయితే ఇక్కడ ముందు పక్క సీతారామ లక్ష్మణులు అయితే పెట్టడం నాకైతే చాలా సంతోషం అనిపించింది. చూడండి, నారా లోకేష్ గారి సీఎం చంద్రబాబు నాయుడు వస్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క కటౌట్లు అయితే కట్టడం జరిగింది. ఇది వచ్చేసి మొత్తం గుడి ఎంట్రన్స్, అంటే లోపలికి వెళ్ళాలన్నమాట. గుడి మొత్తం లోపలికి కూడా వెళ్ళి ఎలా ఉందని అయితే చూపిస్తాను. ఒకసారి అయితే చూడండి, ఏర్పాట్లు అయితే నిజంగా జనాలు కూడా ఫుల్ ఉన్నారనమాట. ఇంకా రేపు మాత్రం ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికైతే అలా లైట్గా ఉన్నారు కదా, మొత్తం బస్సులు గిస్సులు అన్నీ అన్నమాట. బస్సులు కూడా ఆర్టీసీ కొన్ని బస్సులు ఫ్రీగా ఇస్తుందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి, రాయచోటి నుంచి Kadapa జిల్లా నలుమూలల నుంచి అన్నమాట. అక్కడ చూడండి దశావతారాలు అన్నమాట, దశావతారాలతో వేశారు. ఇక్కడ వచ్చేసి ఎస్విబిసి ఛానల్ పెట్టేసి లైవ్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నారు, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా. చూడండి గుడి మీద చూడండి లైట్లతో శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం అని చెప్పేసి లైట్లు అయితే ఉన్నాయి. చాలామంది విదేశాల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు సీతారాముల కళ్యాణానికి అయితే హాజరు కాలేరు కాబట్టి వాళ్ళ కోసం ఇలా మన Ontimitta లో ఇలా ఏర్పాట్లు చేశారు. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా అయితే ఏర్పాట్లు చేశారు. లైటింగ్ సిస్టము రాత్రిపూట బాగుంటుందండి. అలాగే రేపు పదకొండవ తేదీ సాయంత్రం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు కళ్యాణం జరుగుతుంది. అలాగే టీటీడీ వాళ్ళు డెబ్బై వేల లడ్లూనైతే సిద్ధం చేస్తూ ఉన్నారు భక్తులకు అందించాలని చెప్పేసి. దాదాపు డెబ్బై వేల తిరుమల లడ్లు అయితే అందించాలని చెప్పి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అలాగే సీఎం గారు కూడా వస్తారు కాబట్టి బందోబస్తు అన్నీ అయితే చాలా టైట్గా ఉన్నాయన్నమాట. ఆడ కళ్యాణ మండపం కూడా మీకు చూపిస్తాను ఎలా ముస్తాబు చేశారని. ముందు వీడియోలో అయితే పగలుపూట చేశాను, రాత్రిపూట అక్కడ కూడా ఎలాగ ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి గుడి ఎంట్రన్స్ లోపలికి పోవాలనుకుంటే అనమాట. రేపైతే పిల్లలు ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు దూరంగా ఉండి వాళ్ళని ఇంటి దగ్గర పెట్టి మీరైతే రండి, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి ఎక్కడైనా వాళ్ళని ఎత్తుకుంటే చిన్నపిల్లలు భయపడ్డం కానీ ముసలి అయితే ఇబ్బంది పడతారు. ఇక్కడ చూడండి లోపల గుడికి ఎదురుగా అయితే మొత్తం చూడండి సీతారాముల లక్ష్మణ భరత శత్రుఘ్నులతో ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఇక్కడ చూడండి సీతమ్మ తల్లి, రావణాసురుడు, అక్కడ చూడండి ఆంజనేయ స్వామి, అది రామసీత నిర్మిస్తారు కదా. మొత్తం చూడండి ఇక్కడ శ్రీరాముడు ఉన్నాడు. మొత్తం వానర సైన్యం అంతా లంకకు పోయేటప్పుడు రామసేతుని అయితే నిర్మిస్తున్నారు. నాకు చూసినప్పుడు నేను నిజంగా అక్కడే ఉన్నట్టు అనిపించింది. ఎవరైనా వెళ్ళని వారు ఉంటే వెళ్ళండి, మొత్తం చూడండి. నాకైతే ఇంకా పదహైదో తేదీ వరకు ఉంటాయన్నమాట. ఇవన్నీ చూడండి, మీకు కూడా ఆనందం తప్పకుండా అయితే కలుగుతుంది. రాముడు చూడండి, రావణుడు పది తలలు ఉంటే బాణం పెట్టుకొని కోదండం పెట్టుకొని కోదండ రాముడు, అబ్బా బాబా చూస్తూ ఉంటేనే నాకు నిజంగా మన ముందర జరుగుతూ ఉన్నట్టయితే అనిపించింది అనమాట. ఇక్కడ చూడండి, మీకు మొత్తం అయితే కనపడుతూ ఉంది. దీని గురించి ఇంకా వర్ణనే లేదనమాట. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు మనం చూసుకుంటే ఉయ్యాల్లో ఉన్నారు. దశరథుడు, కౌసల్య, సుమిత్ర, కైకేయి అయితే మనకు ఉయ్యాలు ఊపుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి రాముడు కోదండం పెట్టుకొని అబ్బా బాబా రాక్షసుడి సంహారము, అబ్బా రెండు కళ్ళు చాలడం లేదు. టీటీడీ వాళ్ళు అయితే ఏర్పాట్లు చాలా గొప్పగా చేశారు. ఇక్కడ చూడండి రాముడు శివధనుస్సు విరిచేస్తాడు కదా, ఆ ఘట్టం చూడండి. జనాలైతే దర్శనం చేసుకొని నేరుగా ఇక్కడికే వస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి సీతారామ కళ్యాణ వైభోగం, అంతే సీతారాముల కళ్యాణం రేపు జరుగుతుంది, అందరూ చూస్తారనమాట. ఇక్కడ చూడండి ఇంకా ఇవి చాలా ఉన్నాయన్నమాట. మీరైతే తప్పకుండా Ontimitta కు వచ్చి ఇవి కళ్ళారా చూస్తే ఆ రెండు కళ్ళు చాలవన్నమాట. ఎందుకంటే మనం ఆ కాలంలో లేం కాబట్టి మనకు తెలియదు కాబట్టి ఆ కాలంలో ఏం జరిగిందని తెలియజెప్పాలా ఈ తరం వారికి అని చెప్పేసి మొత్తం ఇలాగైతే యానిమేషన్ అయితే బొమ్మల మాదిరిగా అయితే పెట్టి మొత్తం అయితే చేయడం జరిగింది. నేను ఇవన్నీ చూసినప్పుడు నాకైతే కళ్ళల్లో నీళ్లు కూడా తిరిగినాయి అనమాట. రాముడి యొక్క చరిత్ర అంత గొప్పది. మన రాముడి చరిత్ర, మన సీతారాముల కళ్యాణం ప్రతి ఒక్కరూ చూసేందుకైతే Ontimitta ఏకశిలా నగరానికైతే తరలిరండి. ఇక్కడ నుంచి చూడండి మొత్తం మళ్ళీ అవతల కళ్యాణ మండపం ఉంది కదా, ఆ కళ్యాణ మండపం దగ్గర కూడా మీకైతే చూపిస్తాను. ఇవన్నీ వచ్చేసి ఇది Ontimitta బస్ స్టాండ్ అనమాట, అందరికీ తెలిసి ఉంటుంది అనమాట. ఇంకా రేపైతే సందు ఉండదు, రేపు పదకొండవ తేదీ. ఇక్కడ చూడండి వామనావతారం, ఇక్కడ పరశురామ అవతారం వస్తుంది చూడండి. ఇది వచ్చేసి పరశురామ అవతారం, అక్కడ శ్రీరామ అవతారం, ఇలా అవతారాలు కూడా వేసేసారనమాట. దశావతారాలతో గుడి దగ్గర వేసిన లైటింగ్ ఏదైతే ఉందో నిజంగా నాకంటే సూపర్గా అంటే సూపర్ కనిపించింది. ఒక్కసారిగా నేను Ontimitta లో అడుగు పెట్టినప్పుడు అసలు ఇది Ontimitta లేకపోతే అయోధ్య అన్నంత ఫీలింగ్ అయితే నాకు కలిగిందనమాట.
ఎవరైనా ఇప్పటికే వచ్చి దేవుడిని దర్శించుకొని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. రేపు మన ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ప్రభుత్వం తరపున స్వామివారికి అయితే పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. అన్నదానం కానీ, వచ్చే భక్తులకు నీళ్లు కానీ, మజ్జిగ కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా. ఇక్కడ చూడండి, మొత్తం కళ్యాణ మండపం ఈ నుంచి మీకు కనపడుతుంది. ఎదురుగా చూడండి కళ్యాణ మండపము. ఆడ సీతారాముడు అయోధ్య రామ మందిరము లైటింగ్ షో పెట్టినారు. ఇక్కడ నుంచి చూడండి భలే కనపడుతుంది. పైన శ్రీరాముడు, ఇక్కడ లైటింగ్ షో కన్నుల పండుగ. బా ఎందుకురా నాయనా అని అనిపించే విధంగా, అంటే అది మాటల్లో వర్ణించలేమన్నమాట. అంత బాగా ఒకటే ఇవన్నీ ఇదంతా నేను చూసినప్పుడు నా నోటి నుంచి ఒకటే పదం వస్తా అనేది, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గట్టిగా అరిచేసిన జై శ్రీరామ్ అని. చూడండి, అయోధ్య రామ మందిరం వచ్చేసి పైన శ్రీరాముడు అనమాట. ఈ లైటింగ్ షో రాత్రిపూట అక్కడ వెళ్ళేవారు చాలామంది ఆగి చూసి వెళుతూ ఉన్నారు. అంటే తిరుపతికి వెళ్ళేవాళ్ళు, చెన్నై వెళ్ళేవాళ్ళు, ఇటు వచ్చేసి Kadapa, అట కర్నూలు, హైదరాబాద్ వెళ్ళేవారు కూడా ఆగి ఒకసారి చూసి వెళుతూ ఉన్నారు. అక్కడ చూడండి వారాహిదేవి, లెఫ్ట్ సైడ్ అయితే వారాహిదేవి అమ్మవారు ఉన్నారనమాట. అక్కడ కూడా లైటింగ్ షో అయితే మారుతూ ఉంది మొత్తం అయితే. ఇంకా మీకు కళ్యాణ మండపం అయితే చూపిస్తాను కొద్దిగా ముందుకు పోతానే. నిజంగా ఏర్పాట్లు అయితే ఇప్పటికి కూడా పనులు జరుగుతూనే ఉన్నాయి. అండ్ రేపు కళ్యాణం ఉన్నా సరే కానీ ఈ రోజు కూడా పనులు జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు అక్కడ చూడండి, అక్కడ బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్లో లైటింగ్ షో చూడండి ఎలా ఉందో చూడండి. అది చూడండి, లైటింగ్ షో అయితే నిజంగా సూపర్గా అనిపించింది అనమాట. కొత్త కొత్త దబరాలు అయితే కొన్నారనమాట మన అన్నదానం చేసేదానికి. నిజంగా ఈ లైటింగ్ షో అయితే సూపర్గా అనిపించింది. మళ్ళీ మనం ఈ కళ్యాణ మండపం నుంచి బయటికి పోయిన తర్వాత కూడా కొండ మీద లైటింగ్ షో ఉంది, అది కూడా చూపిస్తాను, తప్పకుండా అయితే చూడండి. చూడండి లైటింగ్ షో. కొద్దిగా ముందుకు వెళితే భక్తులు ఉండేందుకు విడిది అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ భక్తులు వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నదాన ప్రసాదం కూడా అయితే అందిస్తూ ఉన్నారు. చూపిస్తాను చూడండి, ఒకరు ముందుకు పోతాము. నిజంగా చూడండి, దేశం నలుమూలల నుంచి వచ్చారనమాట. చూడండి, ఇక్కడైతే విడిది ఏర్పాటు చేసి అక్కడ అన్నదానం పెడుతున్నారు భక్తులకు. అక్కడ ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా కూలర్లు కూడా ఏర్పాటు చేశారు చూడండి. ఎందుకంటే మన Kadapa జిల్లాలో అత్యధిక ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతూ ఉన్నాయి, వేడైతే సంపుతూ ఉందన్నమాట. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూలర్లు అవన్నీ పెట్టారన్నమాట. ఇక్కడ చూడండి, మొత్తం ఏర్పాట్లన్నీ సిద్ధమవుతూ ఉన్నాయి. అలాగే మీరు రేపు Ontimitta సీతా సీతారామ కళ్యాణోత్సవానికి వెళ్తూ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. చాలామంది మన Kadapa జిల్లా నుంచి కావచ్చు, Ontimitta నుంచి కావచ్చు, రాజంపేట నుంచి కావచ్చు, దేశ విదేశాలలో ఉన్నారు. చూడండి, ఇది కళ్యాణ మండపం. అవి చూడండి పెద్ద బేసిన్లు రేపు అన్నదానానికి అనమాట. కొత్తవి కొన్నారనమాట, కొత్తవి అట్టే ఉన్నాయి, నేను చూశాను అనమాట.
ఇదంతా మొత్తం లెఫ్ట్ సైడ్ మీకు కనపడుతుందంతా ప్రాంగణం. అక్కడ వచ్చేసి సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది. అలాగే సి మన సీఎం నారా చంద్రబాబు నాయుడు కూడా వస్తూ ఉన్నారు. అలాగే Ontimitta నుంచి ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి అన్న. ఎందుకంటే రేపు వెళ్ళి వీడియో తీసే పరిస్థితి ఉండకపోవచ్చు. ఎందుకంటే సీతారాముల కళ్యాణము జరుగుతూ ఉంటుంది, వేల మంది జనాలు వస్తారు, పోలీస్ సెక్యూరిటీ టైట్గా ఉంటుంది. ఆ జనాలలో వెళ్ళి మనం వీడియో తీసే పరిస్థితి అయితే ఉండదు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. కళ్యాణ మండపం ఉంది కదా, ఆ దా లోపల నుంచి మనం ఎంట్రన్స్ లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇదంతా ప్రాంగణం. వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మొత్తం ఇదంతా ప్రాంగణమే. ఆ పక్క ఈ పక్క జనాలు అయితే కూర్చోవచ్చు. ఆ లోపల ఆర్చ్ ఉంది కదా, అక్కడ నుంచి అయితే లోపలికి ఎంట్రన్స్. సీఎం గారు వస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా సెక్యూరిటీ అయితే ఫుల్ టైట్గా ఉంటుంది. ఇది ఎంట్రన్స్ కళ్యాణ మండపంలోకి చూడండి, లోపలికి నేరుగా వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట కళ్యాణ మండపానికి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. అలాగే మీకు కొండ మీద లైట్ షో జరుగుతుందన్న కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది Kadapa రూట్ అనమాట, ఆ బైక్ వెళ్ళేది. అదో ఎదురుగా కొండ కనపడుతుంది చూడండి, ఆడ లైటింగ్ షో చూడండి. ఆ కొండ మీద అవన్నీ చెట్లు, ఆ చెట్లకి లైటింగ్ అయితే పెట్టారనమాట. నేనైతే చూసిన ఏమన్నా అనిపించింది నాకు, ఏంది బా కొండ మీద ఏంది ఇలా ఉండదని చెప్తే అవి లైట్ లైట్ షో అనమాట. లైటింగ్ మారుతూ ఉంది, రెండు నిమిషాలకు ఒకసారి, ఒక నిమిషానికి ఒకసారి. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి. ఇది వచ్చేసి కళ్యాణ మండపం మెయిన్ ఎంట్రన్స్ అనమాట. నిజంగా అయితే ఎదురుగా వచ్చేసి పోలీస్ వారు ఉన్నారనమాట, ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు చూసుకునేందుకు. ఇంకా సీఎం గారు వస్తారు కాబట్టి జనాలు ఫుల్ అయితే వస్తారు. ఇక్కడ వచ్చేసి కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు కూడా రేపు ఉండనున్నాయి. అలాగే ఆర్టీసీ వాళ్ళు ప్రత్యేకంగా బస్సులు వేస్తూ ఉన్నారు. టీటీడీ వాళ్ళు కూడా సర్వం సిద్ధం ఏర్పాటు చేశారు. ఇది వచ్చేసి Kadapa రూట్ చూడండి, ఆ పక్క ఈ పక్క ఇది వచ్చేసి బారికేడ్లు అయితే పెట్టడం జరిగింది, ఏ పక్క పోయేటివి ఆ పక్కని చెప్పేసి. అలాగే సీఎం గారు వస్తూ ఉన్నారు కాబట్టి సీఎం సార్ కూడా చెప్పుకునేది ఏంటంటే, ఈ ఫోర్ లైన్ రోడ్ ఏదైతే ఉందో అది తొందరగా పూర్తి అయ్యేట్టుగా చూడాలన్నమాట. ఎందుకంటే సీతారాముల కళ్యాణోత్సవం పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నప్పుడు రోడ్లు కూడా వెడల్పుగా ఉండాలి. ఇదంతా కళ్యాణ మండపం అన్నమాట. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఎక్కడ చూసినా సరే కానీ సీఎం గారికి స్వాగతం పలుకుతూ పెద్ద పెద్ద హోర్డింగులు, ఫ్లెక్సీలు, అలాగే చూడండి ఎక్కడ చూసినా కానీ లైటింగ్ షో ఏదైతే ఉందో ప్రతి ఒక్కరిని అయితే ఆకట్టుకుంటుంది. అలాగే మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తూ ఉన్నారని చెప్పి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే ఇవి వచ్చేసి మన కొత్త మాదారం ఉంది కదా, ఆరి వరకు బారికేడ్లు వేశారు. ఆ తర్వాత అక్కడ నుంచి మాధవరం ఉంది కదా, మాధవరం అంతే, ఆ మాధవరం వరకు అయితే వేశారనమాట. బాకరాపేట వరకు అయితే ఈ యొక్క సందడి ఉంది. లైటింగ్ షో అయితే బాకరాపేట వరకు పెట్టారనమాట. అలాగే మళ్ళా Kadapa నుంచి అయితే ఏమి లేదు. Kadapa నుంచి మనం వస్తానే బాకరాపేట నుంచి, అలాగే ఇక్కడ నుంచి Ontimitta చెరువు ఉంది కదా లాస్ట్ రాయంపేట రూట్లో Ontimitta చెరువు వరకు లైటింగ్ షో అయితే ఉంది. నిజంగా నాకైతే సూపర్గా అనిపించింది. అలాగే ఎవరైనా మీరు రేపు కళ్యాణోత్సవానికి వెళితే, అలాగే మర్చిపోయిన భక్తులకు సీతారాముల కళ్యాణం జరిగిన తర్వాత చిన్న చిన్న ప్యాకెట్లలో అక్షింతలు కూడా పంపిణీ చేస్తారని చెప్పి టీటీడీ వారైతే ప్రకటించడం జరిగింది. కాబట్టి వెళ్ళిన భక్తులందరూ ఎవరైతే ఉన్నారో తప్పకుండా అక్షింతలు అయితే తీసుకోండి. ఎందుకంటే చాలా చోట్ల నుంచి వస్తూ ఉంటారు కాబట్టి. అలాగే దీనికి సంబంధించి కొన్ని వందల మంది తలంబరాలు అయితే కలుపుతూ ఉన్నారు, ఈ అక్షింతలు అయితే కలుపుతూ ఉన్నారు. అంటే భక్తులకు పంపిణీ చేయాలని చెప్పేసి ఆ ఏర్పాట్లను కూడా టీటీడీ చేస్తూ ఉంది. మొత్తానికైతే నేను చాలా సంతోషంగా అయితే నాకు అనిపించింది. ఇంత పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసినందుకు టీటీడీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు వస్తాయి, నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే సీతారాముల కళ్యాణం బాగా ఘనంగా జరగాలని చెప్పేసి, అలాగే బస్సులు ఇవన్నీ కూడా కొత్త మాధవరం దగ్గరే ఆపివేస్తారని చెప్పి కొంతమంది అయితే చెబుతూ ఉన్నారు. భక్తులైతే కొద్ది దూరం నడవాల్సి వస్తుంది. ఓకే అన్న, అందరికీ నమస్కారం, ఉంటాను. జై శ్రీరామ్.